Hi, welcome to our channel. ఏపీలో కంటైనర్ల కలకలం. అసలు ఆ కంటైనర్లో డబ్బు ఉందా, ఇంకేమైనా ఉందా? ఈ వివరాలన్నీ మనం తెలుసుకోవడానికి ఈరోజు మన ముందు టీడీపీ నాయకుడు షేక్ జమీర్ బాషా గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
అయితే ఏపీలో గత మూడు నెలలుగా కంటైనర్ల కలకలం అయితే జరుగుతూ ఉంది. గతంలో కడప జిల్లా దగ్గర మూడు కంటైనర్లు కలకలం చేసింది. దాని తర్వాత వైజాగ్లో కంటైనర్లో భారీగా డ్రగ్స్ ఉన్నాయని కలకలం. ఈరోజు రీసెంట్గా నిన్న చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ నుంచి, సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి అయితే మనకి ఒక కంటైనర్ బయటికి రావడం జరిగింది. అది ఆర్టీసీకి సంబంధించిన డిపోకి సంబంధించిన కంటైనర్గా రిజిస్ట్రేషన్ అయిందని, అలాగే కానీ దానిపైన ఏపీ పోలీస్ స్టిక్కర్ ఉండడంతో ఈ విషయం చర్చనీయాంశమైంది. అయితే దీనిపైన మీ పూర్తి విశ్లేషణ ఏంటి?
నమస్కారం అండి. ఈ కంటైనర్ల కళ్ళ ఈ కంటైనర్లు ఇడుపులపాయలో కూడా గతంలో మూడు కంటైనర్లు బయటకు రావడం జరిగింది. సెంట్రల్ పోలీసు కూడా దాని మీద నిఘా పెట్టి ఆ మూడు కంటైనర్లు బయటకు వస్తున్నాయని వాటిని కంటైనర్స్ని ఆపడం కూడా జరిగింది. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుందంటే, జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అరాచకాలు ఎట్టా పెరిగినాయి, రాష్ట్రాన్ని అష్టదిగ్బంధనం చేసేసారు, రాష్ట్రంలో ఒక భయభ్రాంతులు గురి చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు ఈ కంటైనర్లలో ఏముందో నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మూడు కంటైనర్లు దాంట్లో ఏమున్నా ఏమున్నాయి ఏం లేవు అనేది ఇప్పటికీ చెప్పలే. ఈరోజు కూడా ఒక కంటైనరు ఆయన క్యాంప్ ఆఫీస్ నుంచే బయటకు వెళ్ళడం జరిగింది. క్యాంప్ ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళిన కంటైనరు ఏపీఎస్ఆర్టీసీ మీద రిజిస్టర్ అయి ఉంది. ఆ కంటైనర్కి మళ్ళా పోలీస్ స్టిక్కరు. ఇప్పుడు నిరూపించుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి అవసరం. ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికల్లో ఇలాంటి ఆరోపణల్ని మీరు నిరూపించకపోతే మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు. ఆ కంటైనర్లో డబ్బుందా, లేకుంటే గిఫ్ట్లు ఉన్నాయా, ఈ రాష్ట్ర ప్రజలు పంచేదానికి మీరు ఏమన్నా గిఫ్ట్లు ఇచ్చేదానికి పంపిస్తున్నారా, ధనం ఉందా, మద్యం ఉందా, ఏముందో నిరూపించుకోవాల్సిన అవసరం జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఉంది. మీరు నిరూపించుకోలేకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మోసం చేసినట్టే.
అయితే వైసీపీ దాన్ని కవర్ చేసుకుంటూ దాంట్లో ఉండేది సీఎంకి సంబంధించిన ఆహారాలు ఉన్నాయి, అలాగే అన్నం ఉంది, ఇలా క్యాటరింగ్కి సంబంధించిన వస్తువులు ఉన్నాయని చెప్తుంది. దానిపైన మీ విశ్లేషణ ఏంటి?
అదే మేము చెప్పేది కూడా, గతంలో కంటైనర్లు ఏముందో మీరు నిరూపించలేదు కదా. ఈ కంటైనర్లో ఆహారం ఉంది, కంటైనర్లో ఆహారం జగన్మోహన్ రెడ్డి కోసం క్యాంప్ ఆఫీస్ నుంచి బయటికి వెళ్తుంది కంటైనరు. బయటికి వెళ్ళిన కంటైనర్ని మీరు ప్రజల ముందు, ఇప్పుడు ప్రజలు మేము ఆరోపించాం, కంటైనరు తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి బయటకు వచ్చిందయా, ఆ కంటైనర్లు ఏముందని అని అడిగాము. మీరు నిరూపించుకోవాలి కదా. నిరూపించుకుని ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందు క్లియర్గా మీరు చూపెట్టాలా. కాబట్టి మీరు ఎన్ని అరాచకాలు చేసినా రేపు మీకు ఓటమైతే తప్పదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎప్పుడో మిమ్మల్ని డిసైడ్ చేసేసారు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించేదానికి కంటైనర్లు పంపించుకో, డబ్బు పంపించుకో, మద్యం పంపించుకో, ఎవరు పంపించుకోండి, మిమ్మల్ని గద్దె దించేదానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అయితే పోలీస్ వ్యవస్థ దీనిపైన క్లారిటీ ఇస్తుందని అనుకుంటున్నారా, లేదంటే వ్యవస్థల్ని కూడా వైసీపీ గవర్నమెంట్ మేనేజ్ చేసే అవకాశం ఉందా?
మేము ఏమనుకుంటానంటే గత గతంలో జరిగినటువంటి ఇడుపులపాయల నుంచి బయటకు వచ్చిన కంటైనర్లు మాత్రం వాటికి డిఐజీ వివరణ ఇవ్వలేకపోయాడు. అప్పుడు ప్రభుత్వం వాళ్ళది. ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది. సెంట్రల్ కమిషన్ ఆంధ్ర రాష్ట్ర అరాచకాల మీద అరాచకాన్ని బయట పెట్టేదానికి కమిషనర్ నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి కూడా జరిగింది. ఇందాక వాలంటీర్స్ని కూడా ఒక ఆరు మందిని సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించారు. కేంద్ర ప్రభుత్వం దృష్టి సారిస్తేనే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సజావుగా జరుగుతాయి.
ఓకేనండి, thank you అండి విశ్లేషించినందుకు ధన్యవాదాలు.
నమస్తే, thank you.